నగరంలో ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ కొత్తగా కొన్ని మార్పులు చేసి ట్రాఫిక్ సాఫీగా వెళ్లే విధంగా చూస్తున్నామని ఎవరైనా ట్రాఫిక్కు అంతరాయం కలిగిస్తూ ఉంటే వారిపై చర్యలు తీసుకుంటామని ఎస్పీ తెలిపారు సక్రమంగా నెంబర్ ప్లేట్లు కానీ సైలెన్సర్లు కానీ మార్చుకొని వాహనం నడిపితే వారిపై కఠిన చర్యలు ఉంటాయని ట్రాఫిక్ రూల్స్ విరుద్ధంగా ఎవరైనా ప్రవర్తిస్తే వారు వారిపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామన్నారు సమావేశంలో డిఎస్పీ కిషోర్ బాబు చేముకుర్తి సుబ్బారావు ఎస్ఐ వెంకటకృష్ణయ్య పాల్గొన్నారు ఒంగోలు ప్రకాశం జిల్లా ప్రజలకు నేను కోరుకునేది ఏంటంటే ఈ ట్రాఫిక్ బాగుంది ఒంగోలు టౌన్లో రెండు దిద్దుబాటు చర్యలు చేపట్టడం జరిగింది అలాగే యూత్ ఈ హాస్టల్స్ దగ్గర సైరన్లు అన్నీ కూడా డిఫరెంట్గా సైలెన్సర్లు వేసుకొని తిరుగుతున్నారు ఈ హాస్టల్ చుట్టూ చక్కర్లు కొట్టడం ఈ భయభ్రాంతులు గురి చేయడం జరుగుతుంది వన్ వే ట్రాఫిక్లో ఆపోజిట్కి రావడం బండ్లు ఎక్కడంటే అక్కడ పెట్టేయడం జరుగుతుంది వాళ్ళ మీద మీరే చూస్తారు ఎటువంటి కఠిన చర్యలు ఉంటాయి రేపు ఇళ్ళ నుంచి ఆల్రెడీ స్టార్ట్ చేసాం వాళ్ళ పేరెంట్స్ని పిలిపిస్తాం ఇక్కడ వాళ్ళకి కౌన్సిలింగ్ ఉంటుంది విద్యార్థుల కౌన్సిలింగ్ ఉంటుంది నంబర్ ప్లేట్లు ఫలానివారి తాలూకా ఆ తాలూకా ఈ తాలూకా ఎస్పీ గారి తాలూకా ఎవరు రాసుకోవడం జరుగుతుంది ఎవరి తాలూకా ఏం లేదు ఇదంతా నంబర్ ప్లేట్ ఇండియన్ గవర్నమెంట్ డిసైడ్ చేసినటువంటి పాంట్లోనే ఉండాలి అలాగే ఈ స్టిక్కరింగ్ చేసే వాళ్ళకి చెప్పాం ఈ సైలెన్సర్లు అమ్మే వాళ్ళకి చెప్పాం మెకానిక్లు కూడా మళ్ళీ ఆల్రెడీ నోటీసులు ఇవ్వడం జరిగింది ఇవన్నీ మరలా ఎక్కడన్నా మేము ఈ కానీ చూసామంటే వాళ్ళ ముందు పక్క కేసులు కడతాం మేము చట్ట ప్రకారం కేసులు కట్టి వాళ్ళని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది అందరూ కూడా జాగ్రత్తగా చట్టం ఏం చెప్పిందో ఆ నంబర్ ప్లేట్లు వేసుకోవాలి రేపు ఒక యాక్సిడెంట్ అయినా బండి లాస్ట్ అయినా నంబర్ ప్లేట్లు మనం ఏదైనా ఐడెంటిఫై చేయగలుగుతాం ఒక వ్యక్తికి యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోతే నంబర్ ప్లేట్ సరిగా లేకపోతే అది ఐడెంటిఫై కూడా కాదు అందుకని ప్రతి ఒక్కరు ఒక రెస్పాన్సిబిలిటీకి తీసుకోవాలి ఈ సైలెన్సర్లు కూడా మోడిఫైడ్ సైలెన్సర్లు పెట్టారు ఇది చిన్నపిల్లలకి ఏజ్డ్ ఉన్న వాళ్ళకి ఆ సౌండ్ల వల్ల చాలా గుండె దడ వస్తుందని చాలామంది అది టెక్నికల్గా ప్రూవ్ అయింది అలాగే అది చాలా డేంజర్ కూడా అది చాలా పొల్యూషన్ నాయిస్ పొల్యూషన్ ఉంటుంది ఒక భయానకమైనటువంటి సిచ్యువేషన్ సడన్గా వేయడం వల్ల నేను వార్నింగ్ ఇస్తున్నాను ఈ వార్నింగ్ తీసుకొని జాగ్రత్త పండి లేదంటే చట్టానికి మీరు బాధ్యత